దాంతో ఈ ప్రయత్నం ఒక ప్రయత్నం ఇది. మనమంతా స్పష్టంగా గమనించుకోవాల్సింది ఏంటంటే, భారత రాజ్యాంగం ఆర్టికల్ ఫోర్టీన్ ద్వారా అందరూ సమానమే, అన్ని విషయాల్లో అందరూ సమానమే, ఎన్నికల్లో ఎన్నికల్లో పాల్గొనడంలో ఉన్న హక్కుల్లో సమానమే, న్యాయాన్ని పొందడంలో సమానమే, అవకాశాలని పొందడంలో కూడా సమానమే అని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నాయకత్వంలో వచ్చిన భారత రాజ్యాంగం చెప్తుంది. ఇంతవరకు అమలు అవుతారు. ఈరోజు హైకోర్టు వ్యాఖ్యలు చూసిన తర్వాత ఈ మాట్లాడాల్సిన అవసరం ఉందేమో అనిపిస్తూ ఉంది. ఈరోజు హైకోర్టు ఎంత ఎట్లా మాట్లాడింది? ఈరోజు హైకోర్టు అసలుకి నేను పోలీస్ శాఖ వాళ్ళని తగిన గౌరవంతోనే, మీరు పడే కష్టం తెలుసు, మీరు పడే బాధలు తెలుసు, మీ మీద వచ్చే ఒత్తిడి కూడా తెలుసు నాకు. ఆఖరికి చాలా ఒత్తిడిలో పనిచేస్తూ ఉంటారు. ఆ ఒత్తిడి రకరకాలుగా ఉంటుంది. కానీ ఎప్పుడూ లేని విధంగా ఈ రాష్ట్రంలో న్యాయ వ్యవస్థ, పోలీస్ వ్యవస్థ పైన ఒక గట్టి పదాలతో, లేదంటే ఒక ఎట్లా చెప్పాలి, ఒక తీవ్రమైన పదాలతో మాట్లాడుతుండమన్నది వ్యవస్థల్ని గౌరవించే వాళ్ళందరూ బాధపడే పరిస్థితి. ముఖ్యంగా నాలాంటి వాళ్ళం, అట్లాగే YSRCP పార్టీ కూడా అసలుకి వ్యవస్థల్ని గౌరవించే క్రమంలో జరిగే అన్యాయాన్ని చూసి బాధపడతా ఉంది. ఏంటి ఆ బాధ? ఈ రాష్ట్రాన్ని, ఈ రాష్ట్ర సమా ప్రజల్ని కాపాడాల్సిన ఒక వ్యవస్థ భారత రాజ్యాంగ సూత్రాలకు వ్యతిరేకంగా, లేదంటే వాటిని కనీసం పట్టించుకోకుండా ఈ రాష్ట్రంలో బిహేవ్ చేస్తూ ఉంది అని చెప్పడానికి ఏమాత్రం కూడా నేను బాధపడడం లేదు. కారణం నిజంగా బాధేస్తుంది ఆఖరికి. ఏంటి ఏం జరుగుతుంది ఇట్లా మన ఇట్లా అనిపించుకుంటున్నారే అనిపిస్తుంది. పెద్ద పెద్ద విషయాలను చూసాం, చాలా చెప్పుకునే పోలీస్ ఆఫీసర్లను చూసాం మా జీవితంలో. మీరు మనమందరం కలిసి ఒక ఆరోగ్యకరమైన సమాజాన్ని నిలబెట్టాల్సిన అవసరం ఉంది. అది సామాజిక, రాజకీయ, ఆర్థిక సమాజాన్ని, ఒక ఆరోగ్యకరమైన అన్ని అవకాశాలు సమానంగా ఉన్న రాజ్యాన్ని నిలబెట్టాల్సిన అవసరం ఉంది మనం. అట్లాగే స్వేచ్ఛాయుతం అంటే భారతదేశం రాజ్యాంగంలో అంతిమ ప్రభు పౌరుడే. తనకు తాను నిర్దేశించుకున్న లక్ష్యాలు ఉన్నాయి దాంట్లో. అందులో పౌరుని స్వేచ్ఛ అనేది చాలా పెద్ద అంశంగా ఉంటుంది.
అసలు నాకేం అనుమానం వస్తుందంటే, ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడినా అది ప్రభుత్వ ఉత్తర్వులాగే ఫీల్ అవుతారేమో. ఆయన అనేక రెండు మూడు సార్లు ఈ మధ్య కాలంలోనే నేను పొలిటికల్ గవర్నెన్స్ చేస్తాను, పొలిటికల్ గవర్నెన్స్ ఉంటుంది ఇంకటి నుంచి, వైసీపీ వాళ్ళకి ఎటువంటిది అందడానికి వీల్లేదు, నేను ఒప్పుకోను అనే దాని నుంచి మీరేమైనా ఈ విధంగా బిహేవ్ చేస్తున్నారా ఆలోచించుకోమని కోరుతా ఉన్నా. మీరు ఎంత అసలు నిజంగానే నేను అందరినీ అడిగేది ఒకటే, మీకు ఎక్కడో స్వేచ్ఛ గురించి మీకు ఆలోచన రాదా? పాపం ఆ ప్రేమ్ కుమార్ పైన ఆయన ఏదో ఒక రీల్ చేశాడు. గుంటూరులో చేసిన ఆయన పైన కర్నూలులో కేసు పెట్టారు. ఆయన దగ్గర మూడు వందల రూపాయలు దొరికితే అదొక పెద్ద వ్యవస్థీకృత నేరంగా మీరు చూపించే ప్రయత్నం చేశారు. దాన్ని కోర్టు ఒప్పుకోలే. స్వయంగా జడ్జి, గౌరవ జడ్జిలు జడ్జి గారు వాళ్ళు మాట్లాడారు, అసలు ఏంటయ్యా ఇది ఇంత అన్యాయంగా మాట్లాడుతూ ఉన్నారు, మేము కళ్ళు మూసుకొని ఉండాలా, మీరు చెప్పిందే వినాలా, ఇట్లా జరగదు, ఇట్లా జరగడానికి వీలు లేదు అని గౌరవ హైకోర్టు వ్యాఖ్యానించిన నేపథ్యంలో నేను ఇంకొక రెండు మాటలు చెప్పాలనుకుంటా ఉన్నా. అయ్యా, ప్రజాస్వామ్యంలో, ప్రజాస్వామ్య వ్యవస్థలో విమర్శ, ఆత్మవిమర్శ అనేది ప్రధానంగా ఉంటాయి. ఊరికే మీరు చెప్పిందంతా అమలు చేయడానికి ఇంక వ్యవస్థ అవసరం లేదు, ఇంకొక వ్యవస్థని ఏర్పాటు చేసుకోవచ్చు. కానీ భారత రాజ్యాంగం ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని అంటే ప్రజల కోసం ప్రజలు సంపూర్ణమైన స్వేచ్ఛ హక్కులు కలిగి ఉన్న రాజ్యంలో ఉండాలనే స్ఫూర్తితోనే పనిచేస్తున్న విషయాన్ని గమనించమని కోరుతా ఉన్నా మిమ్మల్ని. మీరు అసలుకి చాలా చిన్న కేసులు, బహుశా ఏడు సంవత్సరాలు ఎంతంటే అది పోలీస్ స్టేషన్లో ఇచ్చేదానికి మనోహర్ గారు బిలో సెవెన్ ఇయర్స్ శిక్ష పడే కేసులు ఏవైనా ఉంటే పోలీస్ స్టేషన్లోనే మీరు బెయిల్ ఇవ్వండి అని చెప్పారు. అట్లాగే ముందు ముందస్తు నోటీస్ ఇవ్వండి అని అడిగారు. అనేక కేసులు మీరు పరిశీలించుకోండి, దాదాపు రెండు వందల కేసులు అటువంటి కేసులు ఉన్నాయని ఒక ఉరామరిగ్గా ఒక లెక్క ఉంది మా దగ్గర. కొన్ని ఇంకా మేము వెరిఫై చేసుకోవాలి వాటిని. మీరు ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చిన తర్వాత అతను ఏమైనా ఆ నోటీస్కి రెస్పాండ్ కాకపోతేనో లేక దాని నుంచి పారిపోయే ప్రయత్నం చేస్తేనే అతన్ని మీరు నిర్బంధంలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంటున్న విషయాన్ని మీరు మర్చిపోతే ఎట్లా? సంబంధిత ప్రొసీజర్స్ అమలు చేయకుండా ఉంటే ఫైనల్గా అందులో ఇరుక్కుపోయేది మీరే. ఎవరు పట్టించుకొని హైకోర్టు వ్యాఖ్యానించినట్లు నేను చూశాను. Procedure subject to correction. మీరు ఎందుకు ఆ ప్రయత్నం చేయరు? ఒకే కంటెంట్ ఉన్న కేసులకి అనేక ఎఫ్ఐఆర్లు పనికిరావు, అవన్నింటిని కూడా ఇంప్లీడ్ కావచ్చేమో కానీ అనేక కేసులు పెట్టాల్సిన అవసరం లేదని సుప్రీంకోర్టు ఇచ్చిన సూచనను కూడా మీరు పరిగణలోకి తీసుకోరే. భారతదేశంలో ఉన్న ప్రజలందరూ కూడా న్యాయ వ్యవస్థ పైన, న్యాయ వ్యవస్థ కల్పించే రక్షణ పైన అత్యంత నమ్మకాన్ని, విశ్వాసాన్ని కలిగి ఉన్నారు. అరెస్టు చేయొద్దండి అని చెప్పినా సరే అరెస్ట్ చేసిన కేసులు ఉన్నాయి ఇక్కడ. అది కాకుండా ఇంకోటి పెట్టి అదేదో పీటీనా పీటీ వారెంట్ అని ఏంటిది అంటే ఒక ప్రణాళికాబద్ధంగా ఎక్కడి నుంచో, అది అంతరిక్షం నుంచో లేక ఇంకొక దగ్గర నుంచో మీకు సూచనలు వస్తే చేశారని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు భావిస్తూ ఉన్నారు. ఇది మీ వ్యవస్థకు మంచిది కాదు. అట్లాగే నిజంగానే మీరు చేస్తున్న పని వ్యవస్థలో భాగంగా నేను మీ గురించి మాట్లాడుతూ ఉన్నా. ఒకానొక సందర్భంలో గౌరవ హైకోర్టు డీజీపీ గారి పోస్టు పైన గౌరవం కొద్దీ మేము మాట్లాడడం లేదనే విధంగా కూడా మాట్లాడిన సంగతికి నేను గుర్తు చేసుకుంటా ఉన్నా. కనుక దయచేసి మీరు రాజ్యాంగాన్ని, పోలీస్ మాన్యువల్ని గుర్తించండి, గౌరవించండి. అందరూ కూడా రెవెన్యూ వాళ్ళు కూడా నేను చూసి చాలా చోట్ల చూస్తూ ఉన్నా, ఇప్పటికిప్పుడు అసలుకి లేని హక్కులు కొద్దిమందికి దఖలు పడతా ఉన్నాయి. ఇప్పటికిప్పుడు కొన్ని చోట్ల ఆఖరికి కొన్ని పదుల సంవత్సరాలుగా అనుభవం ఉన్న ప్రాంతాల్లో కూడా ఆఖరికి అనుభవం కాదు, మీది కాదు, ఇది వేరే వాళ్ళ విధంగా ఈ రోజున రెవెన్యూ భూముల విషయంలో మేము చూస్తూ ఉన్నాం. మీకు పనులు పెట్టమని ఆఫీసర్లు చూస్తూ ఉన్నాం. మాకు ఒప్పుకోవడం లే, మా స్థానిక ప్రజాప్రతినిధి ఒప్పుకోవడం లేదు, మేమేమీ చేయలేమయ్యా అని చెప్పిన కాలాన్ని కూడా చూసాం ఈ మధ్య కాలంలోనే. వివరాలు కావాలిస్తే అందిస్తాం, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే I don't want to mention the names of the officers with the due respect on them. At the same time I am recognizing the pressure on those people. మీరు చివరికి ఇంకా ఎంత అంటే దీన్ని ఆలోచించాల్సిన అవసరం ఉంది అందరూ కూడా. కోర్టు సీసీటీవీల ఫుటేజ్ ఇమ్మంటే కూడా కోతులు కొరికేసిన అనేదో అనేంతవరకు కోర్టు ముందే చెప్పేంత అవసరాన్ని మీరు తీసుకుంటున్నారంటే అర్థం చేసుకోవాలా, ఏ వ్యవస్థ కోసం ఏ వెలుగులకి సమాజాన్ని తీసుకెళ్తున్నారో మీరు అర్థం చేసుకోవాల్సింది. ఆఖరికి ఎన్నిసార్లు మాట్లాడినా సరే మీ దగ్గర ఇంకొక బాధాక అంశాన్ని గమనించాను.
నెల్లూరులో శేషయ్య కేసు కానీ, అట్లాగే ఈ నరసరావుపేట మంగళ కేసు ఇంకో కేసు ఆయన సుబ్బారెడ్డి సుబ్బారెడ్డి అనుకుంటా. నరసరావుపేటలో సుబ్బారెడ్డి గారు పెళ్లిలో ఉంటే ఆయన్ని మంగళగిరిలో ఉంటారని చెప్తే కోర్టు దానికి బెయిల్ ఇచ్చినట్లు చూస్తే బహుశా దాంట్లో నాకు గుర్తుకున్నది కరెక్ట్ అయితే. కనుక మీరు అర్థం చేసుకోవాల్సి ఉంది, ఆఖరికి ఎవరి కోసం చేస్తూ ఉన్నారు, దేనికోసం చేస్తున్నారు, ఈ సమాజాన్ని ఎక్కడికి తీసుకెళ్దామని చేస్తూ ఉన్నారు. అసలు మీరు మాట్లాడితే బీఆర్ఎస్ మూడు ఒకట్లు ఒకటి ఒకటి ఒకటే కేసు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే దాంట్లో కొంచెం శిక్ష ఎక్కువ పడుతుంది, రిమాండ్ తీసుకోవచ్చు అని. అదేందో ఆఖరికి ఆ చట్టాన్ని సవరించండి మీరు ఇంకటి నుంచి. భారత పార్లమెంటుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి ప్రభుత్వం వారు మేము బీఆర్ఎస్ నూట పదకొండు అనేది ఈ విధంగా ఉంటే మాకు నచ్చడం లేదు, దీన్ని మేము చెప్పిన విధంగా మార్చండి అని మీ ఎంపీలతో మాట్లాడించండి అక్కడ. అప్పుడేం చట్ట సవరణ చేస్తే, ఆ సెక్షన్ సవరణ చేస్తే చేసుకోవచ్చు. కానీ వ్యవస్థీకృతమైన నేరాలకి మూడు ఒక్కట్లు అంటే వెయ్యిన్ని నూట పదకొండు సెక్షన్ పెట్టాలనేది స్పష్టం కదా. సోషల్ మీడియా యాక్టివిస్టులకి అది అప్లై కాదని కూడా దాంట్లో ఉంది కదా. అనేకమైన కేసులో ఉండాలని రాసుకున్నాము రెండు సార్లు కనీసం మినిమం. మరి ఇవన్నీ అసలుకి చట్టాన్ని అమలు చేసిన వాళ్ళే, చేయాల్సిన వాళ్ళే చట్టం గురించి మర్చిపోయి ప్రవర్తించే పరిస్థితులకి పొలిటికల్ గవర్నెన్స్ ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తే భవిష్యత్తులో ఏం చెప్పాలనుకుంటున్నారో కూడా మాకు ఒకసారి చెప్తే అర్థం చేసుకుంటాం మేము ఆఖరికి. అట్లాగే ఇంకా కొన్ని భయపడే అంశాలు కూడా ఈ మధ్య గమనిస్తూ ఉన్నాం మేము. ప్రత్యక్షంగా అనేక ప్రాంతాల్లో ఈ సమాజంలో రక్షణ కల్పించాల్సిన విభాగాలు, ధైర్యాన్ని చెప్పి న్యాయం పక్క నిలబడాల్సిన విభాగాలు రెవెన్యూ, పోలీసు విభాగాలు. తిరుపతి ఎన్నికల్లో కానీ అనేక ప్రాంతాల్లో జరిగిన ఎన్నికల్లో కానీ ఏ విధంగా ఉంది ఈ రోజున, వారి ప్రవర్తన ఏ విధంగా ఉందో మిమ్మల్ని ఆలోచించుకోమని కోరుతా ఉన్నా నేను. మీరు ఆలోచించుకోండి ఒకసారి. మీ మాన్యువల్ ఏం చెప్పింది? మీరు ఆయా అధికారులుగా ప్రమాణం చేసిన రోజున భారత రాజ్యాంగం మీద మీరు ఏం చెప్పారు, భారత సమాజానికి ఈ దేశానికి ఏ విధంగా సేవ చేస్తామని చెప్పారో గుర్తెచ్చుకోమని చెప్తా ఉన్నా. నిన్న ఈరోజు రేపు సంఘటనలు కూడా పల్నాడు జిల్లాలో అచ్చంపేట మా ఎంపీటీసీలని కిడ్నాప్ చేశారనుకుంటా ఉన్నాం మేము. ఎందుకంటే రేపు ఎంపీ ఎన్నిక ఉంది. అక్కడ పదహారు చోట్ల వైసీపీ ఎంపీటీసీలు ఉన్నారు.
కానీ కిడ్నాప్ అనే మాట అపహరించారందామా? బహుశా కిడ్నాప్ అంటే మీకు కోపం వస్తుందేమో, అపహరించారు లేదంటే ఎత్తుకుపోయారు అని అందాం. అట్లాగే గాండ్లపెంటలో అసలు ఇన్ఛార్జిగా ఉన్న గంగోజమ్మ సొంత వీడియో మనకు పంపిస్తే కూడా అక్కడున్న లీడర్ల పైన కేసులు పెట్టారు మీరు. అసలు దేనికోసం ఏం సాధిద్దామో నాకు అర్థం కాదు. బహుశా ఎవరి మెప్పు పొందాం అనుకున్నారో నాకు అర్థం కావడం లేదు. అట్లాగే వైఎస్ఆర్ జిల్లా వైఎస్ఆర్ జిల్లా జగన్మోహన్ రెడ్డి గారికి ఒక కంచుకోట లాంటి జిల్లా. అక్కడ జెడ్పీ చైర్మన్ అనేక ఎత్తుల ద్వారా దాన్ని సాధిద్దాం అనుకుని మీకున్న ఆర్థిక అంగబలాలతో అది కాకపోయే తలకే మేము ఎన్నికల ప్రక్రియలోనే లేమని చెప్పిన మీరు మీ వాళ్ళే ఈ రోజున ఎన్నికలు జరిగేది రెండు ఎన్నికలు ఉన్నాయి, జరిగేంత వరకు దీన్ని ఆపేయండి అని కోర్టుకు పోయి వేశారు. మీరు ఐదారు కేసులు వేసినట్లున్నారు. అట్లాగే రామగిరిలో ఇట్లా మీ యొక్క మీకు కనిపించడం లేదా? మీరు ఏం చేస్తూ ఉన్నారు? అట్లాగే రేపు అత్తిలి యలమంచిల్లో కూడా ఎంపీటీసీల ఎలక్షన్ ఉన్నాయి, ఎంపీపీ ఎలక్షన్స్ ఉన్నాయి. అత్తిలి యలమంచిల్లో రెండు చోట్ల పూర్తి మెజారిటీ ఉంది. మీరు అక్కడ గెలవాలనుకోవడం ఏందో నాకు అర్థం కాదు. ప్రజాస్వామ్యం అంటే నంబరే కావచ్చు, కానీ అందులో మౌలికమైన న్యాయం, ధర్మంతో పాటుగా నైతిక విలువలు ఉంటాయనే విషయాన్ని మనం గమనించాల. మరి ఇక్కడ కదా మీ రక్షణ కల్పించాల్సింది. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అనేకమైన సమాజానికి ఇబ్బంది పడే సంఘటనల్లో కదా మీరు రక్షణ కల్పించాల్సింది. లేక రెవెన్యూలో పెద్దలందరూ అక్కడ పోయి కాపాడవలసింది. అనంతపురం జిల్లాలో, ఎందుకంటే అనంత జిల్లా నాది కాబట్టి, బహుశా మీరు ఏ పని చేస్తే బాగుంటుందంటే ఈ రోజున రైతాంగ సమస్యలు అన్ని ప్రాంతాల్లో రైతులు కష్టాల్లో ఉన్నారు. అన్ని మిర్చి రైతు కష్టంలో ఉన్నాడు, వేరుశనగ అసలు ఈసారి వచ్చిన దాఖలా లేదు. మొన్ననే మా ప్రాంతాల్లో అరటి చెట్లు మొత్తం పడిపోయినాయి. లక్ష రూపాయలు లక్ష యాభై వేల రూపాయలు ఎకరాకు పెట్టుబడి వస్తే హెక్టార్కు ముప్పై ఐదు వేలు ఇస్తామని చెప్తా ఉన్నారు మీ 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 వాళ్ళంతా ప్రభుత్వం తరఫున. ఎంత దుర్మార్గం! అక్కడండి కలెక్టర్ గారు మీరు నిలబడాల్సింది. లేదు మా రైతుకు ఎకరాకు లక్ష రూపాయలు ఇవ్వాలి అని నిలబడాలి. అక్కడ బెదిరింపులు గిదిరింపులు జరిగితే అక్కడ నిలబడాలి. అట్లాగే పెరుగుతున్న ధరలున్నాయి, వాటిని తగ్గించడం ఎక్కడో ఆ విషయం ఆలోచించాలి. చంద్రబాబు నాయుడు గారి పీ ఫోర్, నాయుడు గారు పీ ఫోర్ అని ఒక ప్రోగ్రాం పెడితే అందులో ఈ ప్రభుత్వ ప్రమేయమే లేకపోతే, పైసా కూడా లేకపోతే షావుకారులంతా వచ్చి పేదవాళ్ళని చేయబట్టుకొని పైకి తెచ్చి వీళ్ళందరినీ షావుకారులను చేస్తారట. మంచి ప్రయత్నమే. అదే బాధాకరం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఒక స్వచ్ఛంద సంస్థని, అంటే నాన్ గవర్నమెంటల్ ఆర్గనైజేషన్ని ఆ విధంగా పెడతా ఉందేమో అనే అనుమానం వస్తూ ఉంది. ప్రభుత్వం డబ్బులు ఇంత పెడతా ఉన్నాం, ప్రైవేటు వాళ్ళని ఆశ ఆశిస్తూ ఉన్నాం, దీన్ని సక్రమంగా పెట్టి ముందు తీసుకెళ్ళి ఇటువంటి మాట మన దగ్గర బాధ్యత ఏం లేదు. బంగారు కుటుంబం పూర్వ జ్ఞాపకాలతో మార్గదర్శన పేరుతో మనం పోతే ఎవరు చేయగలిగింది ఏముంది ఇక్కడ? అటువంటి ఆలోచనలు కాకుండా బడ్జెట్లో ఆ రోజున ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ ప్రకారం వాళ్ళ జనాభా ప్రాతిపదికన ఇచ్చిన నిధుల్ని మరొకసారి కేటాయిస్తాం, వారిని అప్లిఫ్ట్ చేస్తాం. ఎందుకంటే ఎక్కువ మంది పేదలు ఎస్సీ ఎస్టీలోనే ఉంటారు, ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ దాంట్లో వాళ్ళలోనే ఉంటారు. అట్లాగే విద్యార్థులు ఈరోజు అత్యంత ఇబ్బంది పడతా ఉన్నారు ఈ రాష్ట్రంలో. పూర్తి స్థాయిలో ఫీ రియంబర్స్మెంట్ డబ్బులు రాలే, బకాయిలు కట్టలే. స్కూల్ యాజమాన్యాలు అడుగుతా ఉన్నాయి, డబ్బులు కట్టి హాల్ టికెట్లు తీసుకోండి, డబ్బులు కట్టి మీరు ఆఖరికి ముందుకెళ్ళండి, లేదంటే ఇయ్యమని చెప్పే పరిస్థితి ఉంది. అక్కడ మీ యొక్క మేధస్సు, మీ తెలివితేటలు ఉపయోగపడాలి. కానీ పొలిటికల్ గవర్నెన్స్ పేరుతో రాష్ట్ర ప్రభుత్వాధినేతలు మాట్లాడుతుంటే మీరు కూడా పొలిటికల్ గవర్నెన్స్ చేయడానికి సిద్ధపడడం అన్నది నిజంగానే బాధ్యత కలిగిన లేక మాలాంటి సగటు పౌరులకి చాలా బాధగా ఉందన్న విషయాన్ని మేము గుర్తు చేస్తూ ఉన్నాం. అసలు మీరు ఆలోచించుకోండి, ఎక్కడ సరే ఈ వైయస్సార్సీపీ పైన కార్యకర్తలపైన కేసులు పెడితే తెలుగుదేశం పార్టీ వాళ్ళు, JenaSena వాళ్ళు, నేను వాళ్ళని కోరుతా ఉన్నా, ఏం నేర్పిస్తూ ఉన్నారు మీరు, ఏం ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు ఫ్యూచర్లో? కాస్త మంచిని ఎక్స్పెక్ట్ చేయాలి కదా, మనం మంచిని ప్రాపగేట్ చేయాలి కదా, ఆదర్శంగా ఉండాలి కదా. ఆదర్శం ఊరికనే డైలాగులు చెప్తే మాత్రం కాదు కదా, ప్రాక్టీస్లో కూడా ఉండాలి కదా. కనుక రేపు రాబోయే ఉన్నతమైన సమాజం మీ యొక్క నడవడికతో వస్తుందా అని మిమ్మల్ని మీరు ఆలోచించుకోమని, మీ నాయకత్వంతో కలిసి మాట్లాడమని నేను కోరుతా ఉన్నా. చట్టం ముందు అంతా సమానమే. మరి వైసీపీ సంబంధించిన లేక లేక వివిధ పార్టీలకు సంబంధించిన లేక వివిధ సంస్థలకు సంబంధించిన లేక సంస్థలకు ఏం సంబంధం లేకుండా సాధారణ పౌరుడైనా సరే ఒక కంప్లైంట్ చేస్తే ఆ కంప్లైంట్ మనం ఆలోచించాలి కదా.
నేను అడిగేది ఒకటే, ఎందుకంటే సమాజంలో వ్యవస్థల పట్ల విశ్వాసం పోతుంది అని భయపడతా ఉన్నాం మాలాంటి వాళ్ళు. ఈ వ్యవస్థలను నమ్ముకొని బతుకుతున్న వాళ్ళమంతా మేము ఆఖరికి ఈ వ్యవస్థ మమ్మల్ని కాపాడుతుంది, భారత రాజ్యాంగం మాకు రక్షగా ఉంటుంది, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క నీడైనా సరే మాకు మమ్మల్ని కాపాడుతున్న నమ్మి పనిచేస్తున్న వాళ్ళం. దయచేసి మీరు పొలిటికల్ గవర్నెన్స్ అనే ఒక పదాన్ని విరమించుకోమని కూడా మీ ప్రభుత్వాధినేతకి మీరు ఏదో ఒక సందర్భంలో చెప్పమని నేను కోరుతా ఉన్నా. అట్లాగే మనం చూశాను పాపం మా అధికార ప్రతినిధి ఆ బెట్టింగ్ యాప్ లేదు, చాలామంది దాంట్లో పెద్ద పెద్దలంతా ఉన్నారు కదా, మరి ఆ వీళ్ళందరికీ కలిపి ఒకే బ్లాంకెట్టే కదా, అంటే ఒకే ఒకే కట్ట కట్టాలి కదా. కాబట్టి దయచేసి మీరు వ్యవస్థలు నిలబెట్టే ప్రయత్నం చేయండి. ఎవరి కోసమో మీరు క్షణికమైన తాత్కాలికమైన విషయాలకు ప్రభావితమై వ్యవస్థల్ని మీరు దెబ్బతీయమద్దని కోరుతా ఉన్నాను. ఎందుకంటే భారతదేశం, ఈ రాష్ట్రం, భారతదేశ ప్రజలు కొన్ని శతాబ్దాల పాటు కలిసి ప్రయాణం చేసి బతకాల్సిన అవసరం ఉంది ఈ భారత రాజ్యాంగ పరిధిలో. రాష్ట్ర పరిపాలన యంత్రాంగాన్ని కోరుతా ఉన్న మరొక్కసారి దయచేసి అనేక అంశాలు మాట్లాడుకోవచ్చు మనం. చివరికి సినిమాల పైన కూడా మీ సినిమాల పైన కూడా సెన్సార్ సర్టిఫికెట్లు వచ్చిన తర్వాత సినిమాలు చాలా క్లియర్ అర్థం కదా. కనుక ఎవరి కోసం చేస్తానో నాకేం అర్థం కాకుండా ఉంది. చివరికి మా మనోహర్ అన్న పైన కూడా సోషల్ మీడియాలో ఎవరో పోస్ట్ పెడితే దాన్ని బహుశా ఫార్వర్డ్ చేశాడేమో, లేకపోతే చేస్తున్నాడేమో, అది కూడా లేదు.
అది ఏ సెక్షన్లు వర్తిస్తాయి అని అడిగారు.
అది అయితే లా లీగల్ చైర్మన్ కదా పాపం ఆ సెక్షన్లు చెప్పి ఉంటాడు ఆఖరికి. ఆయన పైన కూడా పాపం కేసు పెట్టిన పరిస్థితి. మనోహరన్ నాకు చాలా కాలంగా తెలుసు, నాకు ఉన్న చాలా సౌమ్యుడు ఆయన. అంటే ఎక్కడ ఏంటి ఏం చేయాలనుకుంటున్నారు మీరు? అప్పుడే సంవత్సరం గడిచిపోతూ ఉంది. సమయం ఎవరి కోసమూ ఆగదు, సమయం ముందుకు పోతూనే ఉంటుంది, అన్నిటినీ మోసుకెళ్తుంది. మోసుకెళ్ళేది మంచి విషయాల్ని మోసుకెళ్లే విధంగా అధికారంలో ఉన్నవాళ్ళు భారత రాజ్యాంగం పైన ప్రమాణం చేసి భారత సమాజాన్ని కాపాడుతామని చెప్పిన వాళ్ళు మంచి విషయాలతో ఈ కాలాన్ని ముందుకు పంపించాల్సిన అవసరం ఉందని ఒక సగటు పౌరుడిగాను, జగన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తున్న YSRCP కార్యకర్తగాను ఈ విషయాన్ని చెప్పాలనుకుంటా ఉన్నా నేను.
నేను ఇంకా కేసు కేసు చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే చాలా కేసులు నా దగ్గర ఉన్నాయి. అసలు కోర్టు ఏ విధంగా మాట్లాడింది ప్రతి ఉంది అవి చెప్పడానికి నాకు బాధ వేస్తుంది. అసలుకి ముందు చెప్దామనుకున్నా, కానీ నేను కూడా ఇంత మాట చెప్పిన తర్వాత నేను కూడా ఒక మంచి భావజాలాన్ని, మంచి మాట ముందు తీసుకెళ్దాం అనుకుంటున్నా. సో I'm requesting ఆంధ్రప్రదేశ్లో అడ్మినిస్ట్రేషన్ మొత్తం అందరినీ కూడా, మీరు ఈ పౌరుల కోసం పనిచేయండి, పొలిటికల్ గవర్నెన్స్ కోసం కాదు. భారత రాజ్యాంగంలో ప్రజాస్వామ్యాన్ని పెట్టి ఎన్నికల ద్వారా జరిగేది మెజారిటీ అభిప్రాయాన్ని మైనారిటీ అభిప్రాయం అని కాదు. ఎన్నికల తర్వాత ఒకే ఒక అభిప్రాయం ఉంటుంది. ఎవరు ఇష్టపడ్డా ఇష్టపడకపోయినా, కష్టంగా ఉన్నా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. కనుక బాబు గారిని కోరుతా నేను, మీరేందో మీరు అసలుకి ఇట అసలు ఇటువంటి చంద్రబాబు నాయుడు నేను ఊహించలేదు ఆఖరికి. కనుక మరొకసారి కోరుతా ఉన్నాను, రాజ్యాంగం ద్వారా సంక్రమించిన ఆర్టికల్ ఫోర్టీన్లో అందరికీ సమానమైన సమానత్వం అనే మాటని ఒకసారి గుర్తుపెట్టుకోండి. మనమందరం లోబడాల్సిందే, మనమందరం పనిచేయాల్సిందే, ఆవేశ కావేశాలతో కాదు. త్రికరణ శుద్ధిగా భారత రాజ్యాంగం నిర్దేశించిన ప్రమాణాల ప్రకారం దానికి అనుసరించి ఎవరికి వాళ్ళు ఏర్పాటు చేసుకున్న మాన్యువల్స్, రెవెన్యూ మాన్యువల్స్ కావచ్చు, పోలీస్ మాన్యువల్స్ కావచ్చు, పంచాయతీరాజ్ మాన్యువల్స్ మాన్యువల్స్ కావచ్చు, మెడికల్ మాన్యువల్స్ కావచ్చు. ప్రజల సమస్యలపైన దృష్టి పెట్టండి, ప్రజల కష్టాలపైన దృష్టి పెట్టండి. రైతులు కష్టంలో ఉన్నారు, విద్యార్థులు కష్టంలో ఉన్నారు, వైద్య రంగం కష్టంలో ఉంది, ధరలు ఎక్కువైపోయినాయి. ఈ దేశంలోనే పెట్రోలు ఈ రాష్ట్రంలో ఎక్కువ అని ఆ రోజు తగ్గిస్తామన్నారు. ఎక్కువ అని చెప్పిన కాలం ఈ రాష్ట్ర ప్రభుత్వమే కష్టంలో ఉంది. ఎందుకంటే తామిచ్చిన అనేకమైన అంశాలని, వాగ్దానాల్ని ఇప్పుడా రేపా మర్నాడని చెప్పుకునేటట్లు ఉంది. ఆఖరికి పీ ఫోర్ లాంటి ఉగాది రోజు ఉగాది రోజు ప్రారంభిస్తారట. బహుశా ఎన్ని వందల కోట్ల మూలధనంతో అది ప్రారంభమవుతుందో చెప్పాల్సిన అవసరం ఉంది. ఎవరో దయాదాక్షిణ్యాలతో అత్యంత గౌరవమైన భారతదేశ పౌరుణ్ణి, ఆంధ్ర రాష్ట్ర పౌరుణ్ణి మీరు ఆ విధంగా తీసుకెళ్లి వాళ్ళు వచ్చి చేస్తారని చెప్పడం అది ఎందుకు ఇబ్బందిగా అనిపిస్తూ ఉంది. బహుశా మీ దృష్టిలో చాలా గొప్ప పథకంలాగా అనిపించవచ్చు, కానీ కష్టమే. ప్రభుత్వం ప్రజలది, ప్రభుత్వం ఖర్చు పెట్టే డబ్బులు ప్రజల డబ్బులు కనుక ప్రజల డబ్బుల్ని ప్రజల కోసం ఖర్చు పెట్టే విధంగా మీరు ప్లాన్ చేస్తే సంతోషపడే ప్రయత్నం చేస్తామని తెలియజేసుకుంటూ ఇంకా అనేక అంశాలు దయచేసి మీరు సంవత్సరం అయిపోయింది, ఈ ప్రజలకు ఏం చేశామో ఆలోచించుకోండి. నాకేం కనపడలే, మీరు చెప్పే రోజుకు రోజుకొకసారి మార్చే అప్పుల లెక్కలు తప్ప.
ఏమీ చేయకుండా చేసినామని చెప్పుకునే గొప్పలు తప్ప, ప్రతిదానికి జగన్మోహన్ రెడ్డి గారి పేరు వాడుకోవడం తప్ప, కనుక వివిధ వివిధ రంగాలు, వివిధ ప్రాంతాల్లో ఉన్న ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల్ని పరిష్కరించే విధంగా ప్రభుత్వము, ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ యంత్రాంగం కూడా పనిచేయమని నేను కోరుకుంటా ఉన్నాను. All the due respect.